ఇది ఒక కథ కాదు, ఇది సంస్కృతికి మూలం. ధర్మం మరియు అధర్మం మధ్య యుగాంత యుద్ధం. పాండవులు కౌరవులు సహోదరులే, కానీ వీరిద్దరి మధ్య శత్రుత్వం ఎందుకు వచ్చింది? జూదమాడి పతనమైన పాండవులు, అధర్మం విజయం సాధించిన ధర్మం సహనం కోల్పోదు. కృష్ణుడి విశ్వరూప దర్శనం, భీష్ముడి బాణాలకు ఎదురు నిలిచిన Arjuna. కురుక్షేత్రం ఇది యుద్ధం కాదు, ఇది న్యాయానికి చివరి పరీక్ష. మహాభారతం కేవలం ఒక కథ కాదు, ఇది జీవితం. ఇది కేవలం మహాభారతం ప్రారంభం. అసలు సంగ్రామం ఇంకా ముందుంది.
శ్రీకృష్ణుడు గీతా సారాంశం ఎందుకు చెప్పాల్సి వచ్చింది?
భవిష్యత్తులో ధర్మం అధర్మంకి మధ్య జరిగే యుద్ధానికి సిద్ధంగా ఉండండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని SUBSCRIBE చేసుకోండి. ధన్యవాదం.